సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ బుధవారం మనం తెలుసుకోబోయేది భయానికి ఓటమి, విశ్వాసానికి విజయం బాబా సారథ్యంలో. దానికి సాయిబాబా చేసిన మార్గదర్శకత్వం, అంతరాయాలను అధిగమించేందుకు ఆత్మవిశ్వాసం, ఈ ప్రస్తావనల గురించి. సాయిబాబా మాటల్లో దాగిన ఆత్మవిశ్వాసం బోధనలు మనం ఎదుర్కొనే భయం, అసమర్థత భావన మరియు జయాపజయాల వలయంలో ఉన్న మనోబలాన్ని పెంచే మార్గాలను గురించి. మొదటగా మనఃశక్తి అంటే ఏమిటి? జీవితంలో ప్రతి సమస్య ఉన్నప్పుడు మనం ముందు భయపడతాం, తొందరపడి నిర్ణయం తీసుకుంటాం. కానీ బాబా చెప్పినట్టు నిన్ను నీవు నమ్ముకో, నేను నీ వెంటే ఉన్నాను అన్న మాట మనలో ధైర్యాన్ని నింపుతుంది. భయం అనేది మన ఊహల ఫలితం. భయం పోతే అవకాశాలు కనిపిస్తాయి. సాయి సచ్చరిత్రలో దీనికి సంబంధించిన సంఘటన దాసగణు ఉదాహరణ, అధ్యాయం ఇరవై నుండి. ఉపనిషత్తు అర్థం కాలేదని బాబాని అడిగిన దాసగణు. బాబా చెప్పినట్టే జీవితాన్ని పాఠశాలగా చేసుకుని ఒక సాధారణ మహిళ జీవితాన్ని గమనించాడు దాసగణు. దాని నుండి విశ్వాసం, విధేయత, నిస్వార్థత ఇవే నిజమైన జ్ఞానమని గ్రహించాడు. దీని ద్వారా మనం నేర్చుకోవలసినది, జ్ఞానం మన లోపలే ఉంది. భయాన్ని దాటి చూస్తే దైవాన్ని చూస్తాం. బాబా చెప్పిన ఆత్మవిశ్వాస బోధనలు: భయపడకు, నాపై నమ్మకం ఉంచు, నా మాటను శ్రద్ధగా విను, నువ్వు మేలు పొందుతావు, నేను ఎల్లప్పుడూ నా భక్తుల పక్కనే ఉంటాను. ఈ మాటలు మనకొక శక్తివంతమైన అంతర్గత శక్తిని గుర్తుచేస్తాయి. ఇక ఈ వారం ఆచరణ ఏమిటంటే, ప్రతి ఉదయం అద్దం ముందు నిలబడి ఇలా చెప్పుకోండి: బాబా నన్ను చూస్తున్నారు, నేను చాలా బలవంతుడిని. చిన్న చిన్న నిర్ణయాల్లో కూడా భయపడకుండా ముందడుగు వేయండి. సాయిబాబా ఆశీర్వచనంతో మీరు సాధించలేని పని లేదు అని గమనించండి. ఇక ముక్తాయింపు ఏంటంటే, ఈ బుధవారం మనకున్న సందేశం, భయం మన బలహీనత కాదు, అది మనకు మేలే చేయగల మార్గదర్శకుడు. సాయిబాబా ఉపదేశాలు మనలో భయం లేకుండా ధైర్యంగా జీవించటాన్ని నేర్పుతాయి. భయం చెంతకి వచ్చినప్పుడు బాబా మాటలను గుర్తుంచుకోండి: నేను నీ పక్కనే ఉన్నాను, నిన్ను నీవు నమ్ముకో. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.